Hello everyone, welcome back to my channel Madhavikumar. నేను మీ మధు అండి. అండ్ ఈరోజు మీకు ఒక మంచి హెల్తీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసి చూపించబోతున్నాను. అదే అండి carrot sprouted moong curry. హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అండ్ సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. దానికోసం స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. అండ్ ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో తాలింపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. అదే అండి, అంటే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఫ్లేమ్ అయితే లోలోనే ఉంచుకోండి, ఎందుకంటే పోపు దినుసులు చిటపటలాడతాయి కదా. ఇప్పుడు ఇవన్నీ చిటపటలాడుతున్నప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న ఒక మీడియం సైజ్ ఆనియన్ని వేయాలి. ఆనియన్ని ఆయిల్లో మగ్గించాలి. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఆనియన్ అయితే చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేస్తున్నాను. అండ్ అలాగే ఒక చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ని యాడ్ చేస్తున్నాను. Carrot fibre fibre content food కదండి, ఇది పిల్లలకైతే హెల్త్కి చాలా మంచిది. అంటే ఎవరైనా తినొచ్చు, కానీ డైరెక్ట్గా తినడానికి డైలీ డైరెక్ట్గా తినడానికి అందరూ ఇష్టపడరు కదా. సో ఇలా కర్రీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. ఈ క్యారెట్ సాఫ్ట్ అవ్వడానికి కాస్త టైం పడుతుందండి. ఇలా వేసిన తర్వాత ఫ్రై ఒక రెండు మూడు సార్లు ఇలా గరిటెతో కలిపేసుకుని మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలైతే మగ్గించుకుందాం. ఇది కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూసారా, ఇప్పుడు క్యారెట్ అయితే మనకు సాఫ్ట్గా మగ్గిపోయింది. అండ్ అలాగే కొంచెం కలర్ చేంజ్ అయింది. అండ్ ఇంకొంచెం సాఫ్ట్ అవ్వాలండి. అందుకని నేను ఇక్కడ ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను, చాలా కొంచెం. ఇలా వాటర్ యాడ్ చేసి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. అప్పుడు క్యారెట్ చాలా సాఫ్ట్గా అయిపోతుంది. చూసారా, క్యారెట్ అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి స్ప్రౌట్స్ యాడ్ చేద్దామండి. పెసర్లు చూడండి చాలా బాగా మొలకెత్తాయి కదా. ఇవైతే ఇంట్లో ప్రిపేర్ చేసినవే అండి. ఇది ప్రోటీన్ ఫుడ్ కదా, పిల్లలకి ఇస్తే చాలా మంచిది. కానీ పిల్లలు డైరెక్ట్గా తినడానికి అంతగా ఇష్టపడరు కదా. సో ఇలా కర్రీ చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ ఇప్పుడు స్ప్రౌట్స్ వేసిన తర్వాత ఒకసారి కలిపేసుకోండి. అండ్ ఇప్పుడు ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ పౌడర్ యాడ్ చేస్తున్నాను. ఇందులో కారం కాస్త ఎక్కువే పడుతుంది.
నేనైతే ఒక టూ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేశాను. అండ్ అలాగే టేస్ట్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేయాలి. అండ్ యాడ్ చేసి మరొకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాల పాటు అయితే మగ్గనివ్వాలి. అండ్ అలాగే ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కర్రీ లీవ్స్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. ఇదంతా మగ్గిన తర్వాత కర్రీ లీవ్స్ పౌడర్ని యాడ్ చేశాను. ఈ కర్రీ లీవ్స్ పౌడర్ ఎలా ప్రిపేర్ చేయాలో తెలియకపోతే మన ఛానల్లో అప్లోడ్ చేశానండి, చూడండి. అండ్ నేను లింక్ కూడా ఇస్తాను, చూసేయండి. ఒక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాం. అంతే, ఎంతో సింపుల్గా carrot sprouted moong curry అయితే రెడీ అయిపోయిందండి. హెల్త్కి చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video.